మంచు బ్రదర్స్ కలిసిపోయారా? ఇది కేవలం ఒక ప్రశ్న మాత్రమే కాదు, తెలుగు ఇండస్ట్రీని, వారి అభిమానులను, అలాగే మీడియాను షేక్ చేస్తున్న హాట్ టాపిక్. ఇది నిజమే అయితే మోహన్ బాబు కుటుంబం పైన నెలల తరబడి సాగిన వివాదాలు, రగడలు అన్నింటికీ చివరి ముగింపు లభించినట్టేనా? కానీ ఇది ఎలా జరిగింది? ఎవరు వీళ్ళని కలిపింది? ఎందుకు మళ్ళీ ఇద్దరు అన్నదమ్ములు కలిసినట్టు? అసలు ఈ కలయిక బంధం ఎంతవరకు నిజం? ఇవన్నీ ఒక్కొక్కటిగా చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఒకప్పుడు ఇండస్ట్రీలో స్ట్రాంగ్ ఫ్యామిలీగా పేరు తెచ్చుకున్న మంచు వారసులు గత కొన్ని నెలల్లో ఈ కుటుంబాల్లో అంతర్గత గొడవలు బయటికి రావడంతో అందరూ షాక్ అయ్యారు. మనోజ్ విష్ణు మధ్య మొదలైన ఆస్తి వివాదం మాటల యుద్ధం నుంచి హద్దులు దాటి శారీరక ఘర్షణల వరకు వెళ్ళింది. ఒకరిపైన ఒకరు పోలీస్ కంప్లైంట్లు, కేసులు పెట్టుకోవడం, అంతేకాకుండా తండ్రి కొడుకుల మధ్య కూడా పబ్లిక్గా వార్ జరగడం. ఈ సీన్ చూసిన వాళ్లకు ఇంకా ఈ కుటుంబం కలవడం కల అని అర్థమైంది. ఎందుకంటే మనోజ్ ఒక దశలో విష్ణు తనను చంపడానికి ప్రయత్నించాడు అని సీరియస్గా ఆరోపణలు చేయడం, పోలీసులకు నేరుగా ఫిర్యాదు చేయడం, విష్ణు మోహన్ బాబు కలిసి ఒకవైపు, మనోజ్ మరోవైపు ఉండడం, ఇవన్నీ ఫ్యామిలీ పూర్తిగా విడిపోయినట్టే అనిపించింది. ఇక ఈ స్టోరీ మొత్తం మీడియాలో, సోషల్ మీడియాలో పెద్ద సెన్సేషన్ అయింది. అభిమానులు కూడా మనోజ్ విష్ణు ఇక ఎప్పటికీ కలిసే అవకాశమే లేదు అని భావించారు. కానీ కుటుంబం అన్నాక బంధం ఎంత బలహీనమైనా తిరిగి కలిసిపోవడం సహజం. మంచు ఫ్యామిలీలో అది స్లోగా జరుగుతున్నట్టుంది. ఇటీవలే కన్నప్ప సినిమా రిలీజ్ రోజున మనోజ్ చేసిన ఒక పోస్ట్ అందరినీ షాక్కి గురిచేసింది. తన అన్న విష్ణు సినిమాకు పబ్లిక్గా శుభాకాంక్షలు తెలిపారు. కన్నప్ప బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటూ థియేటర్లకు వెళ్లి సినిమాను చూడమని ఫ్యాన్స్కి పబ్లిక్గా అభ్యర్థించారు. ఇక ముందు తాను చేసిన నెగిటివ్ కామెంట్స్ గురించి అవన్నీ సరదాగా చెప్పినవేనని క్లారిటీ ఇచ్చారు. అది ఒక పాజిటివ్ సిగ్నల్. ఇక ఇప్పుడు మళ్ళీ అదే సీన్ రిపీట్ అయింది. తేజ సజ్జా హీరోగా, మనోజ్ విలన్గా నటించిన మిరాయి సినిమా రిలీజ్ అవుతున్న రోజు అందరికీ షాక్ చేస్తూ విష్ణు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలిపాడు. మిరాయికి ఆల్ the best, దేవుడు మంచి విజయాన్ని ఇవ్వాలి అని విష్ణు రాసుకొచ్చాడు. ఈ పోస్ట్ చూసిన మనోజ్ వెంటనే స్పందించాడు. Thank you so much అన్నా అని రిప్లై ఇచ్చాడు. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించినా ఈ ఒక్క రిప్లై అభిమానులకు బిగ్ ఎమోషనల్ మూమెంట్ అయింది. ఫ్యాన్స్ అందరూ ఒక్కసారిగా ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఇద్దరూ తిరిగి కలిశారని అనిపిస్తోంది. అన్నదమ్ముల మధ్య బంధం మళ్లీ పునరుద్ధరించబడింది. ఇక నుంచి కలిసి ముందుకు వెళ్ళాలి అంటూ వరుసగా కామెంట్స్ చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో hash tag Manchu brothers trend అయితే పోస్టర్లు వెల్లువెత్తుతున్నాయి. అయితే అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతోంది. మంచు బ్రదర్స్ నిజంగానే పూర్తిగా కలిసిపోయారా? లేకపోతే ఇది కేవలం సినిమాలకే పరిమితమైన సపోర్ట్ మాత్రమేనా?
ఈ ఇద్దరు నిజంగా ఒకే ఫ్రేమ్లో కనిపించే రోజు వస్తుందా? ఇప్పుడే చెప్పడం కష్టం, కానీ ఒక విషయం మాత్రం ఖాయం. మోహన్ బాబు ముందే చెప్పినట్టే అన్నదమ్ముల మధ్య గొడవలు తాత్కాలికమే, చివరికి బంధమే గెలుస్తుంది అనే మాట నిజమవుతున్నట్టే అనిపిస్తుంది. ఇక చూడాలి మంచు బ్రదర్స్ రీయూనియన్ ఎటు వెళ్తుందో. ఇది కేవలం పబ్లిక్ రిలేషన్ మూవో లేదా నిజంగా ఒకరికొకరు క్షమించుకొని ఫ్యామిలీగా తిరిగి కలవడమో. అభిమానులు మాత్రం స్పష్టంగా ఒకే కోరికతో ఉన్నారు, మనోజ్ విష్ణు కలిసిపోవాలి, కలిసి సినిమాలు చేయాలి అని. మరి ఈ బంధం నిజంగా రీక్రియేట్ అవుతుందా లేదా కేవలం మాటలకే పరిమితమా? ఆ సమాధానం రాబోయే రోజుల్లో తెలుస్తుంది. మీ కామెంట్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.